పసుపు పువ్వులతో ప్రకృతి పరవశించేలా ఉన్న ఈ పంటను చూసారా? ఇదే కట్టె జనుము పంట. దీన్ని క్రోటలోరియా జ్యూనాసియా, సన్ హెంప్ గా పిలువబడే ఈ కట్టె జనుము పంట భూసారాన్ని పెంచుకునేందుకు పచ్చిరొట్ట ఎరువుగా వాడవచ్చు.
నా పేరు డాక్టర్ ఎస్ కిరణ్ కుమార్. నేను ఆమదాలవలస కృషి విజ్ఞాన కేంద్రంలో సేద్య విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో రబీ పంట కింద ఈ పెసరా మినుముకు బదులు ఈ కట్టి జనుమును కూడా ఎక్కువగా రైతు సోదరులు సాగు చేస్తున్నారు. ఎందుకంటే ఈ కట్టి జనుముకి <clears throat> మార్కెట్లో చాలా మంచి గిరాకీ కూడా ఉందండి. అలాగే ఈ కట్టి జనుము అనేది చాలా రకాల ప్రయోజనాలు కూడా దీనికి ఉన్నాయి. ప్రధానంగా కూడా ఈ కట్టి జనుముని మనము ఈ పచ్చిరొట్ట ఎరువుగా కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే దాని నుంచి వచ్చినటువంటి గింజల్ని మనం ఆయిల్ తీయడానికి, అంటే నూనె తీయడానికి కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ కట్టి జనుము నుంచి వచ్చినటువంటి నార కూడా చాలా ముడి పదార్థం కూడా ఈ ఇండస్ట్రియల్ పర్పస్కి ముడి పదార్థం కింద కూడా వాడుతూ ఉన్నారు. అలాగే లేత దశలో దీనిని మనకు పచ్చి మేతగా కూడా దీన్ని ఉపయోగించవచ్చు అనమాట. సో ఇన్ని విధాలుగా ఉపయోగాలు ఉండటం వలన ఈ మధ్య కాలంలో ఈ srikakulam జిల్లాలో ఎక్కువగా రెండో పంట కింద, అంటే రబీ పంట కింద వరి కోసేసిన తర్వాత పెసరా మినుము ఏరియా కంటే ఈ కట్టిజనం తాలూకు సాగు అనేది ప్రాచుర్యం పొందింది. అలాగే దీంట్లో మనకి ఎక్కువగా మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా బాగా ఉండటం వలన తక్కువ మెయింటెనెన్స్తో అధికంగా దిగుబడులు వస్తున్నాయి. దాంతోపాటు నికర ఆదాయం కూడా రైతు సోదరులకి పెరుగుతూ వచ్చింది. సో దీంట్లో మనము ప్రధానంగా కూడా ఈ విత్తే సమయము, నేలలు అన్ని విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా కనుక వహించినట్టయితే మంచి దిగుబడులు దీంట్లో సాధించవచ్చు అన్నమాట. ప్రధానంగా కూడా దీంట్లో నేలల విషయానికి వచ్చినట్టయితే ఎటువంటి నేలలోనైనా దీన్ని సాగు చేయొచ్చండి. ముఖ్యంగా ఏదైనా మనకు బంకమట్టి నేల ఉన్నట్టయితే దాన్ని మురుగుపోయే అవకాశం ఉంటే సరిపోతుంది. నీరు నిలబడితే ఈ పంట చచ్చిపోతుంది. ఎందుకంటే ఇది అపరామ జాతి చెందిన పంట కాబట్టి ఈ అపరాల జాతి చెందిన పంట ఏదైనా కూడా నీరు కనుక నిలబడినట్టయితే చనిపోవడం జరుగుతుంది. అలాగే ఈ అపరాల పంట మనము నేలలో వేసినప్పుడు వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని నేలలో స్థిరీకరణ చేసి తదుపరి వేసే రెండో పంటకి ఎక్కువగా పోషకాలు అందించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఇన్ని ఉపయోగాలు దీనివల్ల ఉన్నాయి. అయితే దీంట్లో నేలలో మనము ఈ మురుగునీరు పోయే అవకాశం ఉన్న నేలలో ఎటువంటి నేలలో మనం సాగు చేసుకోవచ్చండి. దీంట్లో ప్రధానంగా కూడా ఈ మధ్యకాలం రైతు సోదరులందరూ కూడా వరి కోసేసిన తర్వాత దీన్ని వేయడం జరుగుతూ ఉంది. విత్తే సమయం విషయానికి వచ్చినట్టయితే దీన్ని నవంబర్ 15 తర్వాత నుంచి డిసెంబర్ మొదటి వారం వరకు కూడా దీన్ని విత్తుకోవచ్చు. మనం పెసర మినుము జల్లినట్టుగానే ఈ వరి కోసిన కోతకు ముందే ఒక 4 నుంచి ఒక 7 రోజుల ముందు నీటినంతటిని బయటకు తీసేసిన తర్వాత ఈ కట్టెజనుము విత్తనాన్ని నానబెట్టి ఒకరోజు చిన్న మొలకొచ్చిన తర్వాత దాన్ని మనము పెసర మినుము జల్లుకునేటట్టుగానే జల్లుకోవచ్చు. మనం పెట్టే ఖర్చు కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. సుమారుగా ఒక 7,000 నుంచి 7,500 లేదా 8,000 కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది దీంట్లో. అలాగే దీని నుంచి వచ్చినటువంటి దిగుబడి విషయానికి వచ్చినట్టయితే దీనికి 4 నుంచి 5 క్వింటాల వరకు కూడా దిగుబడికి అవకాశం అనేది ఉంటుంది ఒక ఎకరాకి. అలా దీంట్లో మనం మార్కెట్లో దీన్ని మినిమం సపోర్ట్ ప్రైస్ చూసినా కూడా మనం దీనికి మనకి 6 నుంచి 7,000 వరకు కూడా మనకి మినిమం సపోర్ట్ ప్రైస్ పలుకుతుంది. కాబట్టి దీంట్లో మనం తక్కువ ఖర్చుతో అధిక నికరాదాయం పొందడానికి సన్హెంప్ అనేది చాలా చాలా మంచి పంట అనేది రైతు సోదరులందరూ గుర్తించి వాళ్ళు వేసినట్టయితే వాళ్ళకి అధిక నికరాదాయం కూడా పొందవచ్చు.